ఈరోజు ఆయన మాట్లాడిన మాటలు మనం అంత ఈజీగా తీసేయలేం. ఎందుకంటే తను జెన్యున్గా మాట్లాడాడు, ఒక పాజిటివ్నే మాట్లాడాడు. ఒక హీరో గురించే ఇక్కడ ప్రత్యేకంగా మెన్షన్ కాదు, కానీ మన కోసం బార్డర్లో పనిచేస్తున్న వ్యక్తులను మనం వదిలేసి నిజంగా వీళ్ళు హీరోలేనా? వీళ్ళు బౌన్సర్లు, 10 మంది బౌన్సర్లు లేనిది కానీ ప్రజల్లోకి రాలేరు. మరి అప్పుడు మళ్ళీ వీళ్ళు ఎలా హీరో అవుతారు? ఒక పర్సన్ ఫోటోకి వెళ్తే అక్కడ సెక్యూరిటీ బొంబాయిలో ఉన్నాడు హీరో, ఢిల్లీలో ఉన్నాడు, షూట్లో ఉన్నాడని చాలా అబద్ధాలు చెప్తారు. మరి వీళ్ళు నిజంగా ఎలా హీరోలు అవుతారు? మన కోసం బార్డర్లో పనిచేస్తున్నారు, మరి వాళ్ళని మనం ఎందుకు అంత ఈజీగా తీసేస్తున్నాం? తనకు బార్డర్లో పనిచేస్తానికి వాళ్ళ ఊర్లోనే వాల్యూ లేకుంటుంది. బట్ ఎక్కడో ఉండే హైదరాబాద్లో ఉండే హీరోకి చిన్న పల్లెటూరులో ఒక ఫ్లెక్సీ వేసి తన బర్త్డే జరపడం అలా గ్రాండ్గా జరుపుతారు. బట్ ఒక ఊర్లో, అదే ఊర్లో ఆర్మీ జాబ్ కొట్టి చూడు, మనకు అంత వాల్యూ ఉండదు. ఎందుకంటే ఈరోజు మనం ఒక క్రిస్మస్ పండుగ, ఒక సంక్రాంతి, ఒక దసరా, ఈ 3 సంవత్సరంలో తన బిగ్గెస్ట్ పండుగలు మనం ఈ పండుగలు జరుపుకుంటున్నామంటే ఈ రాత్రి వేళ అక్కడ కష్టపడుతున్నాడు కాబట్టి మనం ఈరోజు ప్రశాంతంగా తిని అండ్ ప్రశాంతంగా నిద్రపోయి ఈ 3 పండుగలు జరుపుకుంటున్నాం. మరి ఎందుకు మనం వీళ్ళని హీరోలుగా చూడట్లేదు? బంధువులు కాదు, మన రిలేటివ్స్ కాదు, అయినా మనం ఎందుకు వీళ్ళని హీరోలా చూస్తున్నాం? మనం ఈరోజు పైసా పెట్టి సినిమా చూస్తేనే ఈరోజు వీళ్ళు పాన్ ఇండియా స్టార్లు అయ్యారు. వీళ్ళంతా ఈజీగా కాలేదు. ఈరోజు మా హీరో పాన్ ఇండియా, మా హీరో పాన్ ఇండియా, మేము కష్టపడినామని చెప్పుకుంటారు. కానీ ప్రెస్ మీట్లలో, రిలీజ్ ఈవెంట్లలో ఈరోజు మనం పైసా పెట్టి సినిమా చూస్తేనే వాళ్ళు ఈరోజు పాన్ ఇండియా స్టార్లు అయ్యారు. హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఒక పెద్ద ఆయన మాట్లాడిన మాటలు, అలాగే తను మాట్లాడింది నిజంగా అంటే జెన్యున్గా మాట్లాడాడు. మనం ఈరోజు రెండు పక్కల మాట్లాడదాం. ఈరోజు ఆ పెద్ద ఆయన మాట్లాడిన మాటలు, అలాగే బౌన్సర్ లేకుండా ప్రజల్లోకి వచ్చే హీరో ఏ హీరో నాకు కనిపించట్లేదు నిజంగా అంటే ఈరోజు. ఎందుకంటే చాలామంది అభిమానులు, కొన్ని కోట్ల మంది అభిమానులు ఉంటారు హీరోకి. బట్ వాళ్ళందరూ మీట్ అవుదామంటే అలా ఉండదే. 10 మంది బౌన్సర్ లేకుంటే ప్రజల్లోకి రాలేరు హీరో. మనం ఈరోజు ఒక క్రిస్మస్ పండగ, ఒక సంక్రాంతి, ఒక దసరా తీసుకుని సంవత్సరంలో ఈ 3 బిగ్గెస్ట్ పండుగలు. ఈ రాత్రి ఈరోజు బార్డర్లో తను కష్టపడుతున్నాడు కాబట్టి ఈరోజు మనం ప్రశాంతంగా తిని, ప్రశాంతంగా నిద్రపోయి, ప్రశాంతంగా పండుగలు చేసుకుంటున్నాం. మరి వ్యానని ఎవరో హీరో చేయకుండా మనం ఈ బౌన్సర్లు పెట్టుకొని, బౌన్సర్లు లేని, జనం లేకి రాలేని హీరోలను మనం ఎందుకు అంత హైప్ లేపుతున్నాం? ఒక ఆర్మీ జాబ్ కొట్టి చూడు ఊర్లో మనకి ఎవ్వరు మంచిగా ఒక పేరు చెప్తారు అంతే, మనం ఒక ఆర్మీ జాబ్ అని. బట్ మనకి ఎవరు అనుకున్నంత వాల్యూ ఇయ్యరు. ఈరోజు హైదరాబాద్లో ఉండే వాళ్ళ హీరోల గురించి ఒక పల్లెటూరులో చిన్న ఫ్లెక్సీలేసి వీడియో, బర్త్డే వీడియోస్ జరపడం, అలాగే నా హీరో గొప్ప, నా హీరో గొప్ప అని మనం ఈరోజు కొట్టుకొని చేస్తున్నాం. ఈరోజు మనం బార్డర్లో పనిచేసే వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తాం? మనం మాట్లాడేది నిజంగా అంటే నిజమే. మీలో చాలామంది మూవీ థియేటర్స్కి వెళ్తారు, బట్ మూవీ చూసిన తర్వాత బాగుంది అని నవ్వుకుంటూ సరదాగా వెళ్తారు. కానీ మీరు ఇలాంటి సందర్భంలో, ఇలాంటి టైంలో ఇలాంటి వీడియోస్ కూడా చూడాలి. ఎందుకంటే చాలా మీడియా ఛానల్స్ ఇలా ఉంటుంటాయి. ఆ మీడియా ఛానల్స్లో ఒక ఆయన ఏమన్నాడంటే, నిజంగా వాళ్ళు టాలీవుడ్ వాళ్ళు నిజంగా ఎందుకు హీరో అవుతారు?
సెలబ్రేట్ అంటే ఎవడో సినిమా తీసుకున్నాడు హీరోని పట్టుకుని సెలబ్రేట్ చేయడం కాదు. బార్డర్లో పోరాడుతున్నారు చూసారా, యుద్ధం చేస్తున్నారు వాళ్ళు సెలబ్రేట్. ఈ రోజు మనం
ఒక బార్డర్లో పనిచేస్తున్నాడు కదా, వ్యాన్ని హీరో చేయండి, వీని హీరో చేసేది ఏంటని వ్యాన్ అంటున్నాడు. ఒక సంక్రాంతి, ఒక క్రిస్మస్, ఒక దసరా ఈ పండుగలు జరుపుకుంటున్నామంటే ఈరోజు ఆయన కష్టపడుతున్నాడు కాబట్టి కదా.
రోజు మనం ఇక్కడ సంక్రాంతి జరుపుకున్నామంటే వాడు అక్కడ దేశాన్ని కాపాడుతున్నాడు, చూస్తున్నాడు కాబట్టి ఉగ్రవాద చర్యలు లేకుండా ఇక్కడ హ్యాపీ ఫ్రీగా ఉన్నాం. వాడు సెలబ్రిటీ.
వ్యాన్ని హీరో చేయకుండా వీరిని ఎట్లా హీరో చేస్తారు మీరు అని వ్యాన్ అంటున్నాడు. మరి నిజంగానే వ్యాన్ అనడంలో తప్పులేదు. ఎందుకంటే బౌన్సర్లు 10 మంది బౌన్సర్ లేకుండా ప్రజల దగ్గర రాలేడు హీరో. ఒక ఇంటి దగ్గరికి ఒక అభిమాని ఫోటో కోసం వెళ్తే బొంబాయిలో పనిచేస్తున్నాడు, ఢిల్లీలో పనిచేస్తున్నాడు, షూట్కి వెళ్ళినాడు, లేడు అని చాలామంది చెప్తారు. అంతెందుకు, ఒక ప్రెస్ మీట్లో ఒక నేను అంత కష్టపడ్డా, నేను ఈరోజు ఈ స్థాయికి వెళ్ళా, ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నా అంటావు. కరెక్ట్, నువ్వు చెప్పింది తప్పులేదు, బట్ ఏ స్థాయిలోనైనా ఉండు, ఎంత స్థాయి నుంచి వచ్చామనేది మాత్రం మర్చిపోకాకు. ఎందుకంటే ఈరోజు బార్డర్లో పనిచేసే వాని గురించి ఎవ్వరు ఆలోచించట్లేదు. తను ఒక ఊరికి రామను, వాళ్ళ ఊరికి రామను, వాళ్ళ కుటుంబం తప్ప ఎవరు ఎక్కువ గుర్తించరు. అదే ఒక నార్మల్ సెలబ్రిటీ ఊరికి వెళ్ళమను, తన వెనక బైక్ ర్యాలీ, తన వెనక ఫ్లెక్సీలు పట్టుకొని ఎవరు పోయి మనకి ఇంతకు మనల్ని ఎవరు చూస్తారు? వాళ్ళు ఇంతకీ మన రిలేటివ్స్ కాదు, మన బంధువులు కాదు, అసలు మనకు సంబంధమే లేదు. వాళ్ళు నిజంగా అభిమానులు అయితే బౌన్సర్ లేకుండా జనం లేక రామను. ఒక్క హీరోనైనా వచ్చాడు ఇంతవరకు? టాలీవుడ్ కాదు, బాలీవుడ్ కాదు, ఏ యాక్టర్ అయినా ఒక బౌన్సర్ లేకుండా జనం లేక రామను. ఏం జనం ఏం చంపేస్తారా? జనం ఏం పొడుస్తారా? జనం ఏం తన్నారు కదా. మహా అంటే ఒక ఫోటో అడుగుతారు, ఆ దొబ్బులాటలో ఏం జరుగుతుంది? నువ్వు జనంలో ఉంటేనే కదా వాళ్ళు నీ కోసం ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు నిన్ను ఎంత అభిమానిస్తున్నారు, వాళ్ళు నిన్ను ఎంత లవ్ చేస్తున్నారు అని తెలిసేది. ఏదో 10 మంది బౌన్సర్లను పెట్టుకొని నీకు ఫోన్ రాకుండా ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తే నువ్వు అంత నిజంగానే అంత గొప్ప హీరోవే? ఈరోజు ఆర్మీలో పనిచేస్తున్నారు, మళ్ళీ వాళ్ళు ఈరోజు ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నారు. వాళ్ళని మనం ఎవరు గుర్తించట్లేదే. ఎందుకు మనం ఈ హీరోలని, ఈ యాక్టర్స్ని గుర్తిస్తున్నాం? మనం నిజంగా అంటే చాలా తెలుసుకోవాల్సిన విషయం. ఈరోజు మనం మాట్లాడిన మాటలు మనం అంత ఈజీగా పాతాళానికి తొక్కేయకూడదు. ఎందుకంటే తను జెన్యున్గా మాట్లాడాడు. మనం ఈరోజు తొక్కేసామంటే ఏదో ఒక రోజు వాళ్ళు మనం ఖచ్చితంగా తొక్కేస్తారు. మీరు బాగా ఆలోచించండి. ఆ స్థానంలో మనం బార్డర్లో మనం ముందే ఆలోచించు. మనపై దాడి జరిగితే మనం గుర్తించేది ఎవరు? మనం చూసేది ఎవరు? మన కుటుంబం తప్ప ఎవ్వరు గుర్తించరు. మామూలుగా మనం బార్డర్లో పనిచేసే వాళ్ళని చూడు, వాళ్ళు చనిపోతే వాళ్ళ కుటుంబం తప్ప ఎవరు గుర్తించరు. ఒక హీరో ఏదైనా గాయపడినా, ఒక హీరోకి ఏదేమైనా కుటుంబాలు వస్తుంటాయి. ఎందుకంటే వాళ్ళని గుర్తించడానికి, వాళ్ళని పబ్లిసిటీ చేయడానికి ఈ మీడియా ఛానల్స్ ఒక ఆర్మీ చనిపోతే మాత్రం న్యూస్ ఛానల్లో జస్ట్ ఒక 5 మినిట్స్ వేస్తారు. ఒక సెలబ్రిటీకి ఏమైనా వారి గురించి 24 అవర్స్ మోగిస్తూనే ఉంటుంది. బట్ నిజంగా అంటే ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. మనం ఎప్పుడు తెలుసుకుంటాం? మనం ఎప్పుడు ఈ సినిమా, నేను సినిమా పిచ్చి ఉండొద్దు అంటుండలేను, బట్ వీళ్ళు నిజంగా హీరోలు కాదు. వాళ్ళు నిజంగా హీరోలు. మనం వాళ్ళని గుర్తించకుండా వీళ్ళ కోసం ప్రాణాలు తీసుకుంటున్నాం చూడు. నేను అందుకోసం ఈరోజు మాట్లాడుతున్నా. ఎందుకంటే ఒక ఆర్మీలో పనిచేసేటోడు మనం ఎవ్వరు గుర్తించట్లేదు. ఎందుకంటే మనం ఆ స్థానంలోనే ఆలోచించి మనపై దాడి జరిగితే మనం ఎవరు చూసుకుంటారు? దానికి ఎవరు బాధ్యతలు?
కనీసం ఒక ఆర్మీ చనిపోతే మనం ఒక చుక్క ఒక ఏడ్స్తాం. అదే ఒక సెలబ్రిటీకి ఏందనుకో, అరే వానికి ఆ రోజు అదేంద్రా, వానికి ఈ రోజు ఇదేంద్రా అని మాట్లాడతాం. కానీ మనలో ఎవ్వడు ఈ ఆర్మీస్ గురించి మాట్లాడు. బట్ ఇక్కడ ఆర్మీస్ అనే కాదు, నేను ఆయన మాట్లాడిన మాటలు తీసుకొని నేను మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన మాట్లాడడంలో తప్పు లేదు. ఎందుకంటే తను జెన్యున్గా రివ్యూ ఇచ్చాడు. ఎప్పుడు చూడు సినిమా అలా ఉంది, ఇలా ఉంది, హీరోయిన్ అలా ఉంది, అలా యాక్టింగ్ చేసింది, ఇలా యాక్టింగ్ చేసింది, ఆ సాంగ్ బాగుంది, ఈ డైరెక్టర్ బాగుంది, అది కాదు మనకు మెయిన్. తను నిజంగా అంటే ఆ రోజు రివ్యూ ఇవ్వకుంటే నేను ఈరోజు వీడియో చేసేవాడిని కాదు. ఎందుకంటే తను మాట్లాడింది ఒక్క నిమిషమే అవ్వచ్చు, బట్ తను మాట్లాడింది మాత్రం నిజంగా అంటే ఒరిజినల్ అండ్ అలాగే పాజిటివ్ మాట్లాడాడు, నిజంగా అంటే కరెక్ట్గా మాట్లాడాడు, జెన్యున్గా మాట్లాడాడు. నేను ఎప్పుడైతే ఆ వీడియో చూసిన తర్వాత నిజంగా అంటే వీళ్ళు హీరోలేనా, బౌన్సర్ 10 మంది లేకుండా ప్రజల్లోకి రాలేరు వీళ్ళు. అక్కడ ఫోన్ వచ్చిందో లేదో కూడా తెలియదు, ఫోన్ మాట్లాడుకుంటే ఇలా వెళ్ళిపోతూనే ఉంటారు. ఒక బార్డర్లో పనిచేసేవాడిని చూడండి, తనతో ఒక బౌన్సర్ ఉండడు, ఒక పోలీసు ఉండడు, నార్మల్గా రోడ్డు మీద వెళ్తూనే ఉంటారు. చాలా మంది ఆర్మీస్ని చూశాను నేను, నార్మల్ రోడ్డు మీద వెళ్తారు. వాళ్ళకు ఉండాలి బౌన్సర్లు, వాళ్ళకు ఉండాలి భద్రత. అలాంటి వాళ్ళకు ఉండకుండా వీళ్ళకు ఉంటున్నారు. వీళ్ళు కష్టపడ్డారు, బట్ నేను కాదనట్లేదు. బట్ బౌన్సర్ లేకుండా జనం లేక రామను, ఎందుకంటే వీళ్ళు ఈ స్థాయి నుంచే కదా ఆ స్థాయికి వెళ్ళింది. బట్ ఈరోజు ఏసీ కార్లో కూర్చుంటే మరి ఎండల్లో పనిచేస్తూ ఉండి ఇంకెవరు చూడాలి? ఎవరు మీరు ఇప్పుడు పేరు సంపాదించారు, డబ్బు సంపాదించారు, ఏసీ కార్లో తిరుగుతున్నారు, ఏసీలో ఉన్నారు. మరి మీకోసం ఎండల నుంచి ఎంతో ఒక ప్రీలీజ్ ఈవెంట్ ఉందంటే ఒక ఖమ్మం, ఒక కర్నూలు, ఒక కడప, మొత్తం పక్క రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రంకి వస్తారు. బట్ మీరు వాళ్ళని కలసకుండా ఒక బౌన్సర్ని పెట్టుకొని ఫోన్లు మాట్లాడుకుంటూ వెళ్తే వాళ్ళు డబ్బులు ఏమైపోలే, వాళ్ళ ఛార్జీలు ఏమైపోలే, వాళ్ళ ప్రయాణం ఏమైపోలే, వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్తారో లేదు గ్యారంటీ లేదు. మీకోసం మీ మీద ప్రేమతో వస్తే మీరు మాత్రం 10 మంది బౌన్సర్లను పెట్టుకొని ఫోన్ మాట్లాడుకుంటూ ఆరామ్సే కారు ఎక్కి ఇంటికి వెళ్ళిపోతారు. అదే ఒక ఆర్మీకి చూడండి, మనం ఎప్పుడు ఒక సెల్ఫీ అడగం, తను నార్మల్గా వెళ్తూ ఉంటాడు. బట్ తనకి ఇలాంటి భద్రత కూడా ఉండదు. తన ఇంటికి వెళ్తాడో, ఇంటికి జాగ్రత్త వెళ్తాడో లేదో కూడా తెలియదు. మరి నేను ఈ వీడియో ఒక టాలీవుడ్ ఒక యాక్టర్ గురించి ప్రత్యేకంగా మెన్షన్ చేసి కాదు, కానీ ఇక్కడ తను మాట్లాడిన మాటలు ఒరిజినల్. ఎందుకంటే మనం ఒక ఆర్మీని గుర్తించాలి. మనం ఆర్మీని గుర్తించకుండా ఎవరో హీరోలను గుర్తిస్తారు. బట్ నేను హీరో అభిమానిగా ఉండకాకు అంటలేను, బట్ మనం నిజంగా అంటే కరెక్ట్గా అనాలి ఆశిద్దాం. ఎందుకంటే ఈరోజు వాళ్ళు కష్టపడ్డారు, ఏసీ కార్లో తిరుగుతున్నారు, మనం మాత్రం ఎండలో వాళ్ళ కోసం పోరాడుతూనే ఉంటాం. ఇంకెప్పుడు మనం వెళ్ళేది చెప్పండి? ఈరోజు నేను ప్రశ్నిస్తున్నా మిమ్మల్ని. నా వీడియో, నా కంటెంట్, నేను మాట్లాడే విధానం ఎలా ఉందో మీరు కింద కామెంట్ చేయండి. అలాగే నాకు ఎలాంటి వీడియోస్ మీరు చెప్పుదామనుకున్నా, అలాగే సజెషన్స్ ఇద్దామనుకున్నా, మీకోసం ఎప్పుడు నా ఇన్స్టాగ్రామ్ పేజీ MOSHA 725 ఎదురు చూస్తూ ఉంటుంది. మీరు అక్కడ నన్ను డిఎం చేయొచ్చు, నాకు ఎలాంటి కంటెంట్ ఇద్దాం, ఎలాంటి కంటెంట్ చెప్పు బ్రో అని అక్కడ నాకు చెప్పొచ్చు. నేను అందరికీ రిప్లై ఇస్తా. నా వీడియో నచ్చితే, నేను చెప్పే విధానం నచ్చితే, అలాగే నా కంటెంట్ నచ్చితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీతో పాటు మీ ఫ్రెండ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Love you guys. మరో వీడియోతో నేను మీ